ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ వీనవంక మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు అనంతరం వారు మాట్లాడుతూ ఇన్నాళ్ల పోరాటానికి ప్రతిఫలంగా ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చరిత్రలో నిలిచిపోతుందని హర్షం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఎంఎస్పి జిల్లా ఇన్ఛార్జ్ ఎంజం వెంకటస్వామి ఎంఆర్పిఎస్ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు రేణికుంట్ల సాగర్ ఎంఎస్పి జిల్లా ప్రధాన కార్యదర్శి అంబాల మదనయ్య ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు మోరే అరుణ్ అధికార ప్రతినిధి వంతడుపుల సంపత్ ఎంఎస్పి మండల అధ్యక్షులు పర్లపల్లి తిరుపతి జిల్లా సీనియర్ నాయకులు బోయిని సమ్మయ్య ఆకిన పెళ్లి సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు அந்த போய் நட்டேரா வீழா சார் जय मातृ र Thank okay.